జనం కోసం మనం టీ సిక్స్ టీవీ న్యూస్ వార్తలకు స్వాగతం.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈ రోజు గణపతి నవరాత్రులు మొదటి రోజు ప్రారంభమైంది. ఆల్విన్ కాలనీ వాస్తవుడు దారం వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో వాళ్ళ మేనల్లుడు కొంపల్లి పవన్ కుమార్ పూర్తి సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలిగినారు. పూజ కూడా చాలా విజయవంతంగా అయింది. పూజ కూడా చాలా మంది ప్రజలు భక్తి శ్రద్ధలతో వచ్చి నమస్కరించి తీర్థప్రసాదాలు తీసుకున్నారు. మరియు మా అవోపా అండ్ ఐవీఎఫ్ తరఫున పెండ్యాల నాగరాజు కానీ తర్వాత కాపర్తి నాగరాజు ఆధ్వర్యంలో కార్యకర్తలు రావడం జరిగింది. వాళ్ళందరికీ ధన్యవాదాలు. మరియు ఈరోజు ఈ ప్రోగ్రాము ఈ వినాయకుడు తర్వాత ఇంత చేసింది మన కొంపల్లి పవన్ పవన్ గారు, వాళ్ళ తండ్రి కొంపల్లి సత్యనారాయణ గారికి చాలా ధన్యవాదాలు. అవోపా అండ్ ఐవీఎఫ్ తరఫున అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. జై బోలో గణేష్.
వినాయక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యొక్క వినాయక చవితికి అందరు ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ మనకు ఎంతో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వీళ్ళు ఇంత మంచిగా చేస్తున్నందుకు చాలా సంతోషము. మా ఆపా అండ్ ఐవీఎఫ్ టీం తరఫున అందరికీ కూడా కృతజ్ఞతలు మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినందుకు. మేము ఎప్పుడు కూడా ఇక్కడ అన్నదానం కానీ ఎంతో మందికి వేల మందికి ఇక్కడ లాస్ట్ రోజు మనకు అన్నదానం చేస్తున్నారు. వీళ్ళు చాలా బాగా చేస్తున్నారు. మరి వినాయక యూత్ అసోసియేషన్ ఇలాగనే కలకాలం ఇంకా ఎన్నో ఇంకా ఇట్లనే జరుపుకుంటూ వెళ్ళాలని చెప్పేసి అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మనము మన యొక్క ధర్మాన్ని మనం పాటించాలి అందరం కూడా. ఇప్పుడు మనము మనం చూస్తుంటే మన పిల్లలకు కానీ ఇలాంటివన్నీ కూడా మనం నేర్పియాలి. లేదు అని అంటే మనము మనం తరతరాలు చూసుకుంటే ఇది డీజేలు పెట్టి అవి పెట్టి మన ధర్మాన్ని మనము అగౌరవపరుస్తున్నాము. కాబట్టి అలా కాకుండా సాంప్రదాయబద్ధంగా మన వినాయక చవితిని జరుపుకోవాలని చెప్పేసి మన సనాతన ధర్మాన్ని అందరం కూడా నిలుపుకోవాలని చెప్పేసి నేను కోరుచున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి.
సభ్యులందరికీ నమస్కారం.
కొంచెం కొంచెం ముందుకు నుంచి
ఈరోజు మన కే వెంకటేశ్వర అన్నగారి ఆహ్వానం మేరకు, శ్రీ వినాయక యూత్ అసోసియేషన్ ఆహ్వానం మేరకు ఆల్విన్ కాలనీ మరియు మాధవరం కాలనీ ఆర్యవైశ్య సభ్యులు, సంఘం ప్రెసిడెంట్లు మండపానికి విచ్చేసి దేవుని ఆశీస్సులు కోరుకుంటూ అందరూ చల్లగా ఉండాలని, అన్నగారు కూడా మంచిగా చల్లగా దీవెనలు పొందాలని, కాలనీవాసులందరూ దేవుని కృప పొందగలరని ఆశిస్తూ నమస్కారం.
గణేష్ మహారాజ్ కి జై. ఈరోజు గణేష్ నవరాత్రి సందర్భంగా శ్రీ గణేష్ యూత్ అసోసియేషన్ ఆల్విన్ కాలనీ వారు అవోపా అండ్ ఐవీఎఫ్ సభ్యులను ఆహ్వానించి గణేష్ ఆశీస్సులు ఇచ్చినందుకు సంతోషము. ఇది ఇది ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి.
కొంచెం మీరు జరగండి, మీరు ముందుకు రండి.
చేయదే కాదు అది.
జై బోలో విఘ్నేష్ మహారాజ్ కి జై. ఐవీఎఫ్ అండ్ అవోపా సభ్యులను ఆహ్వానించిన మన దారం నాగన్నకు కృతజ్ఞతలు, దారం వెంకన్నకు కృతజ్ఞతలు. ఆల్విన్ కాలనీ మన గణేష్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరుగుతున్నందుకు మా అందరిని ఆహ్వానించినందుకు పేరు పేరున మా తరపున, ఐవీఎఫ్ తరపున, అవోపా తరపున అసోసియేషన్ యూత్కి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి.
పూలేస్తా ఉండండి. వినాయకుని పైకి పూలేస్తా. వినాయకుని అష్టోత్తరాలు ఉంటాయి. గం గణపతే నమః అనుకుంటూ వేస్తా ఉండండి పూలు. గౌరీపుత్రాయ నమః, ఓం గణేశ్వరాయ నమః, ఓం దక్షాయ నమః, ఓం ఆధ్యక్షాయ నమః, ఓం ద్విజప్రియాయ నమః, ఓం అగ్నిగర్భచ్చిదే నమః, ఓం ఇంద్రత్రిపద, ఓం శర్వరీప్రియాయ నమః, ఓం బ్రహ్మచారి నమః, ఓం గజానన నమః, ఓం ధైమాతురాయ నమః, ఓం అనుస్తుతాయ నమః, ఓం భక్త వినాశాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం చతుర్భావే నమః, ఓం చతురాయ నమః, ఓం శక్తి సంయుతాయ నమః, లోకృతే నమః, ఓం త్రితయాయ నమః, ఓం అజాయ నమః, ఓం ఉత్పలాకరాయ నమః, ఓం నాగయజ్ఞ పవిత్ర నమః, ఓం కలికల్మిషానాథాయ నమః, ఓం తులకంఠాయ నమః, ఓం స్వయం కృతే నమః, ఓం సామఘోషప్రియాయ నమః, ఓం వరాయ నమః, ఓం స్థూలతుండాయ నమః, సౌమ్యాయ నమః, ఓం భక్తవాంతాయకాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం అత్తాం దైత్య భయ భయతాయ నమః, ఓం వ్యక్తమూర్తయ నమః, ఓం మూర్తిమతే నమః, ఓం శైలేంద్రాయ నమః, ఓం సదాలావణ్యాయ నమః, ఓం సమస్త జగదాయ నమః, ఓం మాయ నమః, ఓం మూషికావాయ నమః, ఓం రామార్జ నమః, ఓం విధయ నమః, ఓం త్రికంఠాయ నమః, ఓం విభూతేశ్వరాయ నమః, ఓం చింతామణి దీపదే నమః, ఓం పరమాత్మనే నమః, ఓం గజానన నమః, ఓం వృష్టాయ నమః. విఘ్నేశ్వర స్వామి అష్టోత్తర శతనామవళిం సంపూర్ణ నానావిధ సుగంధ పరిమళ పత్రపుష్పాన్ని సమర్పయామి. ఇది మంత్రపుష్పాంజలిం సమర్పయామి. అక్షతాం దుమరాం సమర్పయామి. విధామహి సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకుమారాత్ మృత్యోర్ముక్షమహామృతాత్.
రేట్ ఆపదేమో, రేట్ ఆపదేమో.
రాయి తీసేయండి, రాయి ఉంటది, ఆ గ్లాసులు తీయండి.
బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానమియామి. ఉదక నైవేద్యాల మీద నీళ్లు ప్రోక్షణ చేసి మూతల మూతలు పెట్టేసేయండి. అత నైవేద్యం సమర్పయామి. చూడు
మంగళం గురువరాయ మంగళం దత్తాత్రేయం రామకృష్ణ మంగళం గజానన మంగళం శ్రీనివాస మంగళం శివబాల మంగళం ఓం శక్తి మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం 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 నిత్య శుభ మంగళం మంగళ.
ఓం కర్పూరగమనం కర్ణపదారం సారదారాయ తేజో దదాతి. దేవుని చూపి మీ కళ్ళకద్దుకోండి. ఒకరు పట్టుకోండి, ఒకరు తీసుకోండి. బలో విఘ్నేశ్వర భగవానికి, బలో ఏకదంత భగవానికి, లంబోదర భగవానికి. చెప్పిన తర్వాత చెప్తా. ఈ రోజు కలవాలి నేను చెప్పింది.
సిరిగల్ల దేవుడవో మా గణపయ్య, సిద్ధి గణపతి నీవయ్యో మా గణపయ్య.
సిరిగల్ల దేవుడవో మా గణపయ్య, సిద్ధి గణపతి నీవయ్యో మా గణపయ్య.
బంగారు దేవుడవో మా గణపయ్య, బాల గణపతి నీవయ్యో మా గణపయ్య.
బంగారు దేవుడవో మా గణపయ్య, బాల గణపతి నీవయ్యో మా గణపయ్య.
ఎలుకపై ఊరేగి ఎల్ల లోకాలేలే వరములు కురిపించే దొరవు నీవేనయ్య. వక్రతుండ రాజ వందనాలు తండ్రి,
వక్రతుండ రాజ వందనాలు తండ్రి, వక్రతుండ రాజ వందనాలు తండ్రి.
దీవించి మమ్మేలవో మా గణపయ్య, కరుణించి కాపాడవో మా గణపయ్య.
దీవించి మమ్మేలవో మా గణపయ్య, కరుణించి కాపాడవో మా గణపయ్య.
విఘ్నాలు బాపవయ్యో మా గణపయ్య, విజయాలు కలిగించవో మా గణపయ్య.
విఘ్నాలు బాపవయ్యో మా గణపయ్య, విజయాలు కలిగించవో మా గణపయ్య.
ఏటేట నీ చవితి పండుగ నాడు మా ఇంట్లో నిన్ను నిలుపుకుందు మయ్య, పిండి వంటలు చేసి నీకు తినిపించేము.
పిండి వంటలు చేసి నీకు తినిపించేము, పిండి వంటలు చేసి నీకు తినిపించేము.
వాడవాడల్లో నా మా గణపయ్య వేడుకలు జరిపేమయ్యో మా గణపయ్య.
వాడవాడల్లో నా మా గణపయ్య వేడుకలు జరిపేమయ్యో మా గణపయ్య.
ఇంటిల్లి పాదిమంతా మా గణపయ్య మనసారా పూజింతుమో మా గణపయ్య.
ఇంటిల్లి పాదిమంతా మా గణపయ్య మనసారా పూజింతుమో మా గణపయ్య.
కాణిపాకలోని బావిలో వెలసిన కరుణామయుడమ్మ మన చిట్టి గణపతి, ఘనమూల కధిపతి గజముఖ గణపతి.
ఘనమూల కధిపతి గజముఖ గణపతి, ఘనమూల కధిపతి గజముఖ గణపతి.
గణపతి చరిత మినరో ఘనమైన మహిమల్ని కనరోయమ్మ మాయమ్మ.
గణపతి చరిత మినరో ఘనమైన మహిమల్ని కనరోయమ్మ మాయమ్మ.
ఎలుక వాహనుడైనా ఎంకయ్య లీలల్ని వినరోయమ్మ మాయమ్మ.
ఎలుక వాహనుడైనా ఎంకయ్య లీలల్ని వినరోయమ్మ మాయమ్మ.
పూర్వకాలం నందు గజసూరుడాను పరమేశ్వరుని పరమ భక్తుడమ్మ, స్వామిని కొలువని రోజంటూ లేదమ్మా.
స్వామిని కొలువని రోజంటూ లేదమ్మ, స్వామిని కొలువని రోజంటూ లేదమ్మా.
ఆ గజరాజు కొగనాడు ఓయమ్మ ఏమి కోరిక కలిగేనో మాయమ్మ.
గజరాజు కొగనాడు ఓయమ్మ ఏమి కోరిక కలిగేనో మాయమ్మ.
కైలాసాన శివుడుంటే నేనేమో ఇక్కడుంటే మీ ఫలము అనుకున్నాడు.
గణపతి చరిత మినరే ఓయమ్మ విఘ్నేశుని మహిమలు కనరే.
పాహి గజానన పార్వతి నంద గజానన పాహి పాహి గజానన పార్వతి నంద గజానన ఏకాదంత గజానన అనంతదంత విజ్ఞానన ఏకానన పాహి పాహి గజానన పార్వతి నంద గజానన లంబోదర హే గజానన.
లంబహుదర హే గజానన, లంబోదర హే గజానన, లంబహుదర హే గజానన, పాహి పాహి గజానన, పార్వతి నంద గజానన, పాహి పాహి గజానన, పార్వతి నంద గజానన, సూక్ష్మనేత్ర గజానన, అనంతకర్ణ విచారణ, పాహి పాహి గజానన, పార్వతి నంద గజానన, చిన్మయ ముద్రా బోధన చతుర, చిన్మయ ముద్రా బోధన చతుర, యోగా ముద్ర సమాధి పాల, పాహి పాహి గజానన, పార్వతి నంద గజానన, పాహి పాహి గజానన, పార్వతి నంద గజానన. జై బోలో గణేష్. గణనాథుని తండ్రి యొక్క శివుడి పాట మీకోసం. శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో, శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను, ఏ పువ్వులు తేవాలి లీల చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని గంగను తేనా నీ పూజకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. ఈ తొమ్మిది నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరగబోతున్నాయి. దీనిని దారం వెంకటేష్ గుప్తా గారు మేనేజ్ ఆధ్వర్యంలో చాలా వైభవంగా జరుగుతున్నాయి. కావున ప్రతిరోజు భగవంతం చేయాలని కోరుతున్నాము.
శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి. నీ దయ ఉన్నా కలుగు జయాలు, నీ దరినున్న తొలగు భయాలు. నిరతము మాకు నీడగ నిలచి జయముల నీయవే అమ్మ భవానీ. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
వాసుదేవాయ గోవింద హరయే పరమాత్మయే పరతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరయే పరమాత్మయే పరత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
గజానన పార్వతి నంద గజానన పాహి పాహి గజానన పార్వతి నంద గజానన. ఏకాదంత గజానన అనేకదంత విజ్ఞానన ఏకాదంత గజానన అనేకదంత విజ్ఞానన పాహి పాహి గజానన పార్వతి నంద గజానన పాహి పాహి గజానన పార్వతి నంద గజానన. లంబోదర హే గజానన లంబోదర గర విజానన లంబోదర హే గజానన లంబోదర గర విజ్ఞానన పాహి పాహి గజానన పార్వతి నంద గజానన పాహి పాహి గజానన పార్వతి నంద గజానన. సూక్ష్మనేత్ర గజానన అనంత కర్ణ విచారణ సూక్ష్మనేత్ర గజానన అనంత కర్ణ విచారణ పాహి పాహి గజానన పార్వతి నంద గజానన పాహి పాహి గజానన పార్వతి నంద గజానన. చిన్మయ ముద్ర బోధన చతుర చిన్మయ ముద్ర ధన చతుర యోగా ముద్ర సమాధి పాల యోగా ముద్ర సమాధి పాల సచిద సచిదానంద గజానన నిత్యానంద నిరంజన సచిదానంద గజానన నిత్యానంద నిరంజన గజానన గజానన గజానన. జై బోలో గణేష్.
ఆ బ్రహ్మ ఏమి కోరుతున్నాడో అప్పుడు
నీ హృదయమందు ఉన్న శంకరుని మాతో పంపవయ్యో ఓ రాజా.
నీ హృదయమందు ఉన్న శంకరుని మాతో పంపవయ్యో ఓ రాజా.
అది విన్న గజరాజు ఆశ్చర్యపోయిండు.
Media partners by J Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, N T L Student Foundation, Telangana Aryavysya Samiti. T six T V న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.